Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ అయితే బాగున్నారు కదా. ఇది నేను చేస్తున్న యూట్యూబ్ ఛానల్ పెట్టాక ఫస్ట్ వీడియో, పెద్ద వీడియో చేస్తుంది ఇదే ఫస్ట్ టైము. అందరూ చూసి సపోర్ట్ చేయండి. ఎందుకని ఇలా చేస్తున్నానంటే ఈ రోజున కువైట్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒంటెలు కాడ ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే ఒంటెలు వదలాలన్నా, లేకపోతే ఒక బంధం మార్చాలన్నా, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ మార్చాలన్నా, ఇలా వర్షం పడినప్పుడు అలా బురద అయిపోయింది అనుకో, ఆ బురద అయిపోయినప్పుడు ఒంటి అలా బురద కింద ఉంటే కువైట్ వాడికి నచ్చదు. ఆడికి నచ్చకపోతే మనకి మన మీద చిరాకు చూపిస్తాడు. వాటి కువైట్ వాడితో మాట రాకుండా మన పనికి ఏలెత్తి చూపించకుండా అయితే మట్టుకి ఎలా ఓడ తీసి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఎలా మార్చాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు వీడియో చూడండి జరపకుండా, సరేనా? ఫస్ట్ కంటే అయితే మనం ఒక సంచిని అయితే తీసుకోవాలి. సంచిని కీస్ అని అంటారు అరబీలో. ఈ సంచి తీసుకున్న సంచి నిండా ఇసుక వేసుకోకుండా సగానికి వేసుకోవాలి. సగానికి వేసుకున్న తర్వాత మనకు ప్రత్యేకంగా ఒంట్లకి కట్టేది బంధానికి వేసే గొలుసు ఉండిద్ది. ఐదు అంగుళాల గొలుసు. అది ఐదు అంగుళాలు తెచ్చుకున్నాను నేను. ఐదు అంగుళాలు పొడవు తెచ్చుకున్నా కొలుచుకొని, షాపు బకాలా అంటారు ఇక్కడ. అది మన కువైట్ వాడు తెమ్మంటే తెచ్చాడు. అది నా దగ్గర ఎప్పుడైనా పాతది ఒకటి ఉండింది కదా గొలుసు, అది ఎప్పుడైనా తెంపేస్తే కొత్తది ఉండాలని చెప్పి రెడీగా ఒకటి ఉంచుకున్నాను నా దగ్గర. అది ఉంచుకున్న తర్వాత మనం అటు ఇటు ఎడల్పు కింద చూసుకొని ఏదైతే మనం ప్లేస్ మార్చాలనుకుంటున్నామో అదే సెంటర్లో సిబుల్ అని అంటారు పారనే, ఇక్కడ అరబీలో సిబుల్ అంటారు. ఆ సిబుల్ ఇచ్చుకొని గొయ్యి కింద తవ్వాలి. నేను తవ్వుతున్నాను చూడండి అలాగా. అలా తవ్విన తర్వాత అయితే మట్టుకి మీరు లాస్ట్గా గొయ్యి అయితే ఎంత లోతు తవ్వాలనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఎంత లోతు ఉండాలంటే మనం మొక్కలు చూ మన మొక్కలు లోపల ఎడితే మన అరికాల నుంచి మన మొక్కలు ఎంత బారు ఉందో అంత బారు వరకు అది ఉండాలి లోతు. అప్పుడే మనకి సపోర్ట్గా అది పైకి రాకుండా ఉండిద్ది. మనం వేసుకున్న ఈ మట్టి తెచ్చుకున్న మట్టి వేసుకొని పెట్టుకున్నాం కదా రెడీగా మనము, ఈ సంచికి ఇలాగ కట్టాలన్నమాట గొలిచిది. ఎందుకని కట్టాలనేది అంటే అది కట్టితేనే కదా దానికి బలంగా కింద మనం ఏ మేకులు మన ఇండియాలో కర్రలు కానీ మేకులు కానీ పాతాము. ఇది ఒంటె దగ్గర దగ్గరగా ఆరు క్వింటాలు ఉన్న వెయిట్ ఉన్న ఒంటి ఇది. దగ్గర దగ్గరగా మీరు ఉజ్జాయించగా చెప్పాలంటే మన ఏనుగు ఎంత ఉండిద్దో రెండు క్వింటాలు మూడు క్వింటాలు అటు ఇటులో ఇది తూగేస్తుంది మగ ఒంటె. అంత బరువు, అంత వెయిట్, అంత పొడవు ఉంటుంది. మనం ఎంత వెడల్పు ఉండాలో చెప్పాను కదా, చూసారా పార ఎంత లోతుందో అంత లోతు వెడల్పు ఉండాలి. ఆ లోతులో మనం ఆ గొలుసు సంచికి కట్టింది జారకుండా ఉండాలంటే, ఎందుకంటే బలంగా గల గుంజి లాగిద్ది. అలా గుంజి లాగినప్పుడు అది జారకుండా ఉండడానికి మనం తీగ అంటారు కదా దీన్ని, వీళ్ళు ఇంగ్లీష్ ఇక్కడ అరబీ వాళ్ళు దీన్ని సిమ్ అని అంటారు. మనం ఫోన్లు వేసుకునే సిమ్ కాదు, దీన్నే సిమ్ అని పిలుస్తారు. దాన్ని మనం సింగిల్గా కట్టడం కన్నా డబల్ గేసి కట్టి అలా ముడివేసి చూపిస్తుంది. నీకు ముందే చూపిద్దాం అనుకున్నాను కానీ వీడియో నేను ఒక్కడనే పని చేసుకొని తీయడం వల్ల చూపించలేకపోయాను. అలా డబల్ కింద వేసుకొని అలాగ ఫిట్టింగ్ అనేది గట్టిగా ఉండాలి. మనం లాగినా సరే ఒంటిలాగే లాగిద్ది గుంజి. అప్పుడు అది జారకుండా ఉందా లేదనేది మనం ముందుగానే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కింద పెట్టేసి మళ్ళీ పైకి లేపాలంటే చాలా పని పట్టుకుంటుంది. అందుకని ముందే చెక్ చేసుకోవాలి ఏదైనా సరే. అది సంచిని సంచి కింద పెట్టకుండా రివర్స్లో పెట్టాలన్నమాట. రివర్స్లో ఎలా పెట్టాలనేది చూపిస్తున్నాను చూడండి.
అలా రివర్స్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే గొలుసు కింద ఉండడం వల్ల వెయిట్ పైన ఉండడం వల్ల గొలుసు పైకి రావాలన్నా రా రాగు రాదు. రెండోది మనం కట్టిన సిమ్ అనేది ఉండదు కదా, తీగ అనేది జారదు. ఇప్పుడు నేను లాగి చేపిస్తున్నాను చూడండి, అలాగే లాగిద్ది ఒంటె. అందుకని జాగ్రత్తగా ఉండాలి. మధ్యలో మీకైతే ఒక తీగ కింద కనిపిస్తుంది. ఆ తీగ ఎందుకు కట్టానంటే ఇప్పుడు పక్క మారుతున్నాను కాబట్టి అది ఒంటి యువతల పక్కకు వచ్చిందంటే ఆ ఒంట్లో ఆడ ఒంట్లు మగదాని దగ్గర మేత వేసానని చెప్పి ఇటు వచ్చేసినాయి అంటే మెడ పట్టేస్తుంది. ఒకసారి ఇలాగే నేను మా నాన్న మేము ఇలాగే ఒంటిని ఇంకో ఒంటి మీద వదులుదామని చెప్పి మేము ఇలా బంధం మారుతుంటే ఆడవంటి లోపలికి వచ్చింది మేత తిందామని. ఆ మేత తినే ఒంటిని పైకంట లేపేసింది మగొంటి. మా నాన్న నేను ముగ్గురు పట్టుకు పడతా కానీ వదలలేదు అది. ఎందుకంటే మనం ముందుగా యువతల పక్క వదులుతున్నాం కాబట్టి మనం ముందుగానే నాలుగు పక్కల నాలుగు రకాలుగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే యువతల పక్క డ్రమ్ములు ఉన్నాయి, మేతలు వేసి నీళ్ళు ఉన్నాయి, రెండోది ఏదైనా కర్రలు ఉన్నాయి, అన్నీ అన్నీ చూసుకోవాలి. ఎంత నేను చూపిస్తున్నాను చూడాలి, ఎంత కొలవాలి. గొలుసు ఎక్కడైతే ఉంటుందో ఒంటు రెండు అంగుళాలు మించే ఉంటుంది అంతే. అదే పొడవు మనకి ఎంత వెడల్పు ఉందో, ఆ చుట్టుపక్కల నేల సరిపాటుగా ఉందా, జారకుండా ఉందా లేదనేది చూసుకోవాలి. ఎందుకంటే అవతల పక్కన జారిపోతుంది కాబట్టి మనకి మారుతున్నాము. ఎందుకని మారుతున్నాను అంటే ఇంకోటి చెప్తున్నాను చూడండి. ఇక్కడ కలర్ ఎక్కువైపోయి దీని కలర్ చేంజ్ అయిపోయి దీని అందం పోతుందని చెప్పి మారుతున్నాం లేదు నేను. ఎందుకంటే అక్కడ బురద కింద ఉండటం వల్ల కాలు జారిపోయి దానికి రివర్స్లో కింద అడిపోతే మట్టికి దాని వెయిట్ వల్ల కాలు కానీ లేకపోతే మెడ కానీ ఏదైనా ఇరిగిందంటే మట్టికి మన కొయ్యటవాడైతే మన మీద జీతం ఆపేసి ఆ పగంతా మన మీద చూపిస్తాడు. అందుకని అది జారిపోయి నైట్ పూట బురద అయిపోయి ఉండకుండా దాన్ని వేరే ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారుతున్నా. మారుతున్నట్టు కొయ్యటవాడికి కూడా చెప్పలే. ఎప్పుడైనా సరే దాని దగ్గర మారుతాకి వెళ్ళినప్పుడు అలవాటు లేనివాడైనా అలవాటు ఉన్నవాడైనా సరే మెడకా నుంచి స్టడీగా దాన్ని మెడ పట్టుకొని వెళ్ళి కాలికాడికి వెళ్ళాలి. అప్పుడే దాన్ని మెడకాడి మనం పడతాకు ఉండదు. రెండోది మనం అలా ఓడతీస్తుంటే వెనక ఎదరకాళ్ళు అయితే బంధంతో ఉన్నాయి కాబట్టి ఎదరకాళ్ళతో తన్నదు, వెనకాల ఉన్న రెండు కాళ్ళతో తన్నిద్ది. జాగ్రత్తగా చూసుకొని వదలాలి బంధం. నేనైతే కటింగ్ బేర్ తీసుకొని ఆ బంధానికి ఉన్న గొలుసు అయితే తెంపేశాను. ఈ ఒంటి చెప్పాను కదా ఆడి ఒంటిని మెడ పట్టేస్తుంది అని చెప్పి నేను ఇక్కడ అది వదిలేను కదా అని చెప్పి మళ్ళీ పక్క రాకుండా కడతది. ఏం చేసిందో చూడండి ఆడ ఒంటిని. చూశారు కదా, జస్ట్ మిస్ అయిపోయింది. మీ అది కానీ పట్టిందంటే మెడ చచ్చిపోయేదాకా వదలదు. మనం ఎంత కొట్టినా దానికి అసలు ఏంటంటే ముళ్ళరాయి మీద వాన పడితే ఎలా ఉండిద్ది చెప్పులు లేకుండా అలాగే ఉంటుంది. ఎంత కొట్టినా కొట్టించుకుంటే తప్ప దా చచ్చిపోయేదాకా వదలదు. అందుకని జాగ్రత్తగా నేను మధ్యలో ఆ ఒంట్లు యువతల పక్క రాకుండా నేనైతే మధ్యలో ఒక తీగ అనేది కట్టాను. ఆ తీగ కట్టి ఇప్పుడు ఒంటి అయితే యువతల పక్క వచ్చేసింది. మనం రెడీగా పెట్టుకున్న గొలుసు కట్టాం కదా దానికి మూటకేసి, ఆ మూటకే ఆ బంధానికి కాలికి రెండు బంధాలు ఉంటాయి. ఆ బంధానికి మన కిందకి సిమ్కి లింక్ వేసుకునేది ఉండిద్ది. లాస్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఆ బంధం ఏంటి, కాలుకి ఎలా ఉండిద్ది అనేది. నేను లోపలికి ఎట్టుకెళ్ళి చూపించలేను కాబట్టి అంత అయిపోయింది అది చూపిస్తాను, దానిలో చూడండి. ఇప్పుడైతే మటుకి నేను పట్టుకొని వెళ్ళాను కదా, మీకు చూపించాను, చిన్న ముక్కకైనా తీసుకున్నాను కదా సిమ్ని, అది ఊస మొక్కనే. ఆ ఊస మొక్క దానికి లింక్ వేసుకొని ఆ లింక్ నుంచి దానికి ఒక లింక్ ఉండిద్ది, దాని కాలికి రింగ్ లాంటిది. ఆ రింగ్కి దీనికి కటింగ్ పెడితే తిప్పాలి. ఎలా తిప్పి ఎలా చూపిస్తున్నానో చూడండి. ఈ ఈ లోపల నేను లింక్ ఎడుతుంటే చూడండి అది ఏం చేసిందో. నన్ను జస్ట్ మిస్ అది, కానీ కాలు వెనకాల కాలుతో తనలేదు, ఎదర కాలుతో గుంజుకొని వెళ్ళిపోయింది. జస్ట్ అది అలా కాలు ఊపితేనే నేను ఎంత దూరంలో ఎగిరి పడతాననేది మీరే చూడండి. దాని కాలు చెయ్యి నాకు మొత్తం నజ్జి అయిపోయేది అనమాట. చూసారా, చేతి ఇనప మొక్క అయితే చేతిలో దిగిపోయేది, జస్ట్ మిస్ అయ్యాను. అంత కేర్ఫుల్గా అంత జాగ్రత్తగా ఉండాలి, అది చాలా వెయిట్. అది గుంజే గుంజిడికి ఆ ఇసుక అదే ఊస మొక్క అనేది ఎక్కడ పడిపోయింది అయితే తెలియలేదు. మళ్ళీ నేను ఊస మొక్క కోసం వెతికేప్పటికి ఇంకా టైం అయిపోతుంది, పొద్దుకుపోతుంది అని చెప్పి ఇంకో ఊస మొక్క అయితే మనం తెచ్చుకుంటాకే వెళ్ళాను. ఈ ఊస మొక్క అనేది మన దగ్గర ఎప్పుడు ఉంచుకోవాలనేది మాట. మీ కొయ్యటవాడికి లేకపోతే మీ కొయ్యటవాడికి చెప్పని తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒంట్లు ఎప్పుడైనా సరే ఏ కంచి తెంపేస్తా ఏ కర్ర పడగొట్టేస్తా తెలియదు. అప్పటికప్పుడే మనకి ఆ తీగకే కర్రకే ముడేయడానికి ఇలాంటి ఊస మొక్కలు అయితే మనకు ఉండాలి. అది నేను ఊస మొక్క తెచ్చుకొని మళ్ళీ దాన్ని ప్రయోగం చేశాను. వాటితో నేను ఏమంటున్నానంటే అది నా మాట వినకుండా అటు ఇటు తిరుగుతుంది, ఈ ఊపిలో కోపంతో నా మెడ ఏం పట్టేస్తుందేమో, కర్ర ఇచ్చుకొని లోపలికి రారా వీడియో ఆపేసి అని చెప్పి అంటున్నాను. అది నా మాట వింటలేదు. అందుకని అవతల పక్క ఉన్న గడ్డి తీసుకొచ్చి అవతల పక్క వేసాను, కరెక్ట్గా దాని ప్లేస్లోకి వచ్చిద్దని. ఎందుకంటే ఆ ఎప్పుడైతే లెంత్ సరిపోతలేదో ఆ కాలు అది ఉన్న లెంత్కే గొలుసుకి అది అవతలకు ఉంటుంది. అందుకని దాని కాలుకి లింక్ వేయడానికి ఆ గొలుసు సరిపోవట్లే పొడవు, అందుకని మేత వేసాను. అయినా సరే రాకుండా అది చాలా తెలివిగా చూపిస్తుంది, ఆడు మేత వేసాడని నన్ను బంధించేస్తాడని. ఈ లోపల అది ఇంకా దాని ఇష్టం వచ్చినట్టు ఉందో చూడండి ఏం చేశాను లాస్ట్కి. ఈ లోపలనే మీకు ఇంకోటి చెప్తే మర్చిపోయాను, ఇలాగే చేస్తుంటే జారిపోతుందని చెప్పి ఇవతల పక్క కాగేసాను. ఈ లోపల చూసారా, జస్ట్ మిస్. అది అలా కానీ అలా పడిందంటే కాళ్ళు జారిపోయి ఏముండదన్నమాట. దాని కాళ్ళు రెండిట్లో ఏదో కాళ్ళు ఇరిగిపోద్ది, ఎదరాట్లో కానీ వెనకాలట్లో కానీ. అలా ఇరిగిందంటే చాలా వెయిట్ వల్ల చాలా బరువు అయిపోయి ఇరిగిపోయిందంటే పక్క టీముకి కానీ లేకపోతే కాళ్ళకి కానీ ఏ ఒకటి ఇరిగిపోతే మన కొయ్యటవాడు మన కాళ్ళు ఇరుక్కొట్టేస్తాడు పక్క చూపించి. అంత జాగ్రత్తగా ఉండాలి. అటు పక్క అలా జారిపోయి పడిపోతుందేమో, నైట్కి నైట్ మనం చూస్తాం ఉండము, పైన వర్షం వస్తుందని చెప్పి నేను యువతల పక్క మార్చేది. అందుకని ఎప్పుడైనా సరే ఒంటరిగా ఉండేవాళ్ళు చాలా క్లారిటీగా చూడండి, ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది.
అయినా ఉరుముల సౌండ్కి ఇది అటు ఇటు బెదిరిపోతుంది. దాని పక్కన నేను ఒక నలకలా ఉన్నాను చూసారా, ఎంత వెయిట్ ఉందో ఎంత బారుందో.
ఎంత ట్రై చేసినా మట్టికి ఆ గొలుసుకు సంబంధించిన పొడవు కన్నా అవతల పక్కే ఉంటుంది కానీ ఆ గొలుసుకు సంబంధించిన దారిలో మట్టికి ఉండట్లేదు. అందుకని దీనికైతే చిన్న చిట్కా ఉపయోగించాను, అదేందనేది చూడండి.
నేను ఆ చిట్కా ఏంటనేది తెత్తాకెళ్ళేటప్పటికి వీడు ఇక్కడ చూపిస్తున్నాడు బంగ్లాదేశ్ వాడు చూడండి. ఇది నేను లోపల డ్రమ్ము మాట, మేత ఏమేసినా దీంట్లోనే వెయ్యాలి. ఇది సాయి సువర్, నేను వడ్డీ గింజలు తౌడు గింజలు తెచ్చి దీంట్లోనే వెయ్యాలి, దానా అంటారు కదా అది. ఇదే ఒంటిలు తాగే నీళ్ళు అనమాట, దీంట్లోనే తాగుతాయి అన్నమాట. ఈ లోపల పైన సౌండ్, ఉరుముల సౌండ్, మెరుపుల సౌండ్ వినండి, ఎంజాయ్ చేయండి. ఇది నేను ఉండే ఇల్లు, నా ఇంటి వెనకాలే ఉన్నాయి ఒంట్లు. కాకపోతే ఇక్కడ ఈ ఉరుములు మెరుపుల సౌండ్ వచ్చేటప్పటికి వాడు ఫోన్ చూపిస్తా వీడి మీద పడిపోద్దని భయంతో ఫోన్ కిందకెట్టేస్తున్నాడు. మాట వస్తే సౌండ్, ఉరుము సౌండ్ వచ్చి మెరుపు వచ్చేటప్పటికి. ఈ లోపలైతే నేను ఏం తెచ్చానని చూడండి.
నేనైతే చెప్పాను కదా తౌడు గింజలు మేత అంటే చాలా ఇష్టం వీటికి. ఇది మన మాట వినకపోతే మటుకి ఈ తౌడు గింజలు ఈ ఒడ్డు గింజలతోనే మాట వింటాయి. మనం ఆ మేత చీపెత్తే మన వెనకాలే తిరుగుతాయి. అందుకని నేను కరెక్ట్ ప్లేస్ చూసుకున్నాను, లెంత్ సరిపోలే, మళ్ళీ జరుపుకొని ఆ మేత పోసాను. అది అప్పుడు ఏం చేసిద్ది, మేత తినడానికి అని చెప్పి అదే ప్లేస్లో ఉండిద్ది, ఇంక కదలదు. పైగా మనకి ఇంకోటి ఏంటంటే ఉపకారము, మన మెడ కూడా పట్టదు, వెనకాల కాలుతో కూడా తన్నదు. ఎందుకంటే దాని దృష్టి అంతా ఎక్కడ పెట్టిద్ది అంటే తినడం మీద పెట్టిద్ది. అప్పుడు మన పని హ్యాపీగా సాఫీగా జరిగిపోతుంది. చూడండి నేను ఎంత చూపండి దానికి లింక్ వేసాను అనేది చూడండి. ఎందుకంటే దానికి పైగా పైన వర్షం వల్ల వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. కింద చేతులకి నాకు గ్లౌజులు కూడా లేవు. ఎందుకంటే గ్లౌజులు తేరా అని చెప్పి కోవిడ్ వాడిని ఎన్నిసార్లు అడిగినా గ్లౌజులు అనేది తేవట్లేదు. అందుకని ఆ మురికి చేతులతో ఇసుక అయిపోయి పైగా వర్షానికి జారిపోయి కటింగ్ బేర్ తిప్పలేక ఆ గొలుసు కొత్తది వల్ల జారిపోవటం వల్ల ఎంత టైం పట్టింది అనేది చూడండి మీరు. వీడియో పెద్దదైపోతుందని చెప్పి నాలుగు ఎక్స్లో పెట్టి ఎక్కువైతే వీడియో జరిపేసాను. లాస్ట్ ఫైనల్గా అయితే మట్టుకి నాకు అవకాశం దొరికింది. గిప్పు గట్టిగా అయితే తిప్పి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాను. ఎందుకని చెక్ చేసుకోవాలంటే ఇప్పుడు బాగానే ఉండిద్ది. నైట్ పూటానికి నైట్ పూట దాని ప్రతాపం చూపించిందంటే గొలుసును ఊరినే తెంపు అవతల పడేసిద్ది. అందుకనే స్ట్రాంగ్ ఉందా లేదనేది నేను చూపించి చెక్ చేసుకున్నాను కదా, మీరు చూసారు కదా. ఇప్పుడైతే నేను దానికి ఎలా కట్టాననేది చూసారు, కానీ దాని కాలుకి అసలు ఎలాంటి బంధం ఉంది, రింగ్ ఎక్కడ ఉన్నది మీకు డౌట్ రావచ్చు. అందుకనే చూపిస్తాను చూడండి. ఆ చంచి మొక్కనైతే రౌండ్గా కట్టుకుని ఉండిద్ది కదా హోల్, ఆ హోల్ రింగ్కి ఎప్పుడు జాయింట్ ఉండిద్ది. పైన అనేది బంధం, అది అది పత్తేసంగా ఉండిద్ది బంధం అనేది, కింద పత్తేసంగా బంధం. మన ఏనుగులకి వేస్తారు కదా రౌండ్గా, ఏనుగు ముడి అంటారు కదా, అలాగే ఏనుగు ముడి కింద వేసుకొని ఆ రింగ్ దాంట్లో పెట్టుకొని ఆ రింగ్కి గొలుసుకి మధ్యలో జాయింట్ వేసుకోవాలన్నమాట. చూపించాను కదా, అలాగే సేమ్ టు సేమ్. ఈ లోపలైతే చేతులన్నీ బురద అయిపోయినాయి. ఆ పక్క ప్లేస్ యువతల పక్క మార్చేటప్పటికైతే మటుకు వాన అయితే విపరీతంగా అయితే స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడైతే మనం తిన్నామో ఇది మన మాట వినిద్దని చెప్పి దాంట్లో వేసాం కదా, అది తిన్న తర్వాత ఎప్పుడైనా సరే పక్కకెట్టేసుకోవాలి. ఎందుకంటే బంధం గొలుసుతో ఉండిద్ది కాబట్టి ఆ గొలుసు ఆ దానికి చుట్టూరు రౌండ్గా తిరిగిద్ది కాబట్టి ఒంటి తిరిగినప్పుడు ఆ గొలుసు దానికి లొంగడిపోయి మళ్ళీ ఒంటి బోల్తా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనం మేత ఎత్తకు లోపలికి వెళ్తే తినేసిన తర్వాత డ్రమ్ము తీసుకొచ్చి పక్కనెట్టేసుకోవాలి. ఈ లోపలైతే మెల్లిగా సన్నగా మొదలెట్టిన వర్షం అయితే రేజ్ అయిపోయింది. నేనైతే పక్కకు వచ్చేసాను అనమాట. పక్కకు వచ్చేసి మీకు చూపిస్తున్నాను కదా, లాస్ట్ ఫైనల్గా అయితే మట్టుకి దాన్ని అయితే మనం ఏ ప్లేస్లో పెట్టాలనుకున్నా అదే ప్లేస్లో పర్ఫెక్ట్గా అయితే పెట్టేసాం. ఈ ప్రయత్నం జరిగే లోపల నా చేతులకి ఎన్ని గాయాలు గుచ్చుకున్నదో నాకే తెలియదు. నిన్నటి అది కడుతుంటే ఎగరేసింది కదా, అప్పుడు జస్ట్ మిస్ అయింది, లేకపోతే చెయ్యి అయితే మటుకు ఇరిగిపోయేది అనమాట. అలాంటి పనులు జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఈ తీగ అనేది ఒకటి కట్టాను కదా ఆడ ఒంట్లో లోపలికి వెళ్లకుండా, దానికి మాత్రం ప్రత్యేకంగా ఈ ఒక్క తీగ అయితే మటుకు ఆపదు. ఎందుకంటే మనం నైట్ పూట పడుకునేటప్పటికి ఒంటే ఏం చేసిద్దంటే లోపల మేత ఉందని చెప్పి ఆ ఒక్కళ్ళ తీగను లెక్క చేయకుండా గెంటికెళ్ళిపోతే తెగిపోతుంది. అందుకనే ఇలాంటి కట్ట ఒకటి తీసుకొచ్చి రెండు మూడు మూడు జాయింట్ల కింద వేసుకొని మూడు తీగల కింద కడితే లోపలికి ఆడవంటూ లోపలికి వెళ్ళాలని వెళ్ళలేదు, మొగది తెంపుకున్న బంధం ఆడొంట్ల మీదకి రావాలన్నా రాలేదు. ఎందుకని చెప్పి నేను ఆల్రెడీ రెండు కట్టేసా. మూడోది కట్టినప్పుడు నేను ఇక్కడ బంగ్లాదేశ్ వాడు వస్తే ఆడికి ఒకసారి కాగేసాను, వీడియో తీరా నాకు ఒకసారి ఇలా యూట్యూబ్లో చేస్తున్నానంటే కాసేపు వచ్చాడు. వచ్చినందుకు మీకు చూసి చూడండి ఎలా అనేది చేశాను, ఎలా కట్టాను అనేది తీగలు చూడండి. అలా కట్టడం వల్ల మూడు తీగలు ఉండడం వల్ల చాలా బలంగా ఉంటుంది. ఒక తీగ అయితే లెక్కేసేయవు అసలు, ఇవి తెంపు అవతల పడేసి లోపలికి వెళ్ళిపోతే ఆ మొగదాని దగ్గర చచ్చిపోతాయి. అప్పుడు అందుకని మనం ముందు జాగ్రత్త అనేది ఉండిద్ది కాబట్టి మన ఇలాంటి దగ్గర బద్ధకం అనేది ఉపయోగించకూడదు. ఎందుకంటే బద్ధకం అనేది ఉపయోగించామంటే రేపొద్దున ఆ బద్ధకం ఉండాలన్నా కోవిటోళ్ళు ఉండేవారు మన ఇక్కడ, అంత డేంజర్గా ఉండిద్ది ఇక్కడ ఎడారిలో కోవిటోళ్ళతో. నేను ఈ లోపల చూసారు రోడ్డు మీద పక్కన రోడ్డు, ఆ రోడ్డు మీద లైట్లు కూడా వేసేసాడు. అంటే పొద్దుకుపోతుందని అర్థం. పైగా ఆకాశం అంతా మబ్బట్టేసింది. ఈ లోపల ఆకాశం అంతా మబ్బట్టేసి నా పని అయిపోయిందని చెప్పి చిన్న స్టెప్ అయితే వేసాను. ఆ స్టెప్ ఏంటో మీకు అనేది అర్థం కాదు. ఈ లోపల అయితే బంగ్లాదేశ్ వాడు పాలకూర ఉంది కోసుకోరని చెప్పి కాకేశాడు. మళ్ళీ వెళ్ళిపోయి పని అయిపోయింది అనుకునేటప్పటికి ఈ పాలకూర వెళ్ళి కోసుకున్నాను, ఒక ఆర్బన్ అయింది. ఈ లోపల అయితే మటుకి ఈ కొత్త పొలం అని నేను చూపిస్తున్నాను చూడండి. ఇది రెండు నెలల క్రితమే రెడీ చేసుకున్నాడు. ఇది ఎలా రెడీ అయ్యింది అనేది దీని మొక్క అప్పటి నుంచి నేను తీశాను వీడియో, అది కూడా పెద్ద వీడియో నేను యూట్యూబ్లో పెడతా, చూసి సపోర్ట్ చేయండి. ఇదంతా న్యూ కొత్త పొలం అన్నమాట. ఇదంతా ఆకుకూరగాయలు, కొత్తిమీర, పాలకూర అన్ని రకాలైన ఉంటాయి కోటివాళ్ళు తినేవి.
బంగ్లాదేశ్ ఉండే నేనుండే ఇల్లులు అనమాట. ఎన్నడైతే ఒంటికాలు జారిపోయింది కాబట్టి నైట్ వర్షం వస్తే జారకుండా మూడు అర్బన్లు అయితే ఇసుక లోపలైతే పోసాను. వీడియో ఎలా ఉందనేది చూసి కామెంట్ పెట్టి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. అబ్బా అందరికంటా బాయ్.
కోయారే కోయ్ కోయ్ కోయా వామారి సందమామ కోయ్ కోయ్.